ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సమావేశం జరగాల్సి ఉంది. దురదృష్టవశాత్తు అది వాయిదా పడింది. వాయిదా పడడానికి కారణం కేవలం 10 మంది కౌన్సిలర్లు మాత్రమే ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యారు. కోరం అంటారు, అంటే ఇంతమంది ఉంటేనే సమావేశం నడపాలా అనే కోరం ఉంటుంది. అది 14 మంది కౌన్సిలర్లు ఉంటే నడపవచ్చు. 14 మంది కంటే తక్కువగా కౌన్సిలర్లు ఈరోజు కౌన్సిల్ సమావేశానికి హాజరైనారు కాబట్టి ఈరోజు సమావేశాన్ని తప్పని పరిస్థితుల్లో వాయిదా వేయాల్సిన పరిస్థితులు ఏర్పడింది. మీకు అందరికీ తెలుసు, మున్సిపాలిటీ కౌన్సిల్లో 42 వార్డులకు 42 మంది కౌన్సిలర్లు ఉంటే 41 మంది గతంలో వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి గెలిచారు, ఒక్కరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. అంటే అందరికి అందరూ 42కు 41 మంది వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు ఈరోజు వాళ్ళల్లో కేవలం 9 మంది మాత్రమే హాజరైనట్టుగా తెలుస్తా. నాకు తెలియదు, సమాచారం కూడా నాకు తెలియదు ఎందుకు వాళ్ళు సమావేశానికి రాలేదు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ చైర్మన్ శాంత గారి సంతకంతో ముందుగానే ఈరోజు సమావేశంలో చర్చించాల్సినటువంటి ఎజెండాని 2 రోజుల ముందే అందరి కౌన్సిలర్లకి కూడా పంపించడం జరిగింది. ఇది శాంత గారి సమావేశానికి సంబంధించినటువంటి ఎజెండా. ఏమేం చర్చిస్తున్నాము అని మనము డీటెయిల్డ్గా చెప్పాం. సుమారుగా 27 అంశాలతో కూడినటువంటి ఎజెండాని కౌన్సిలర్లకు అందరికీ కూడా మనం సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆలోచన చేయండి, ఇప్పుడు నెలకు ఒకసారో 40 రోజులకు ఒకసారో జరిగేటువంటి ఈ కౌన్సిల్ సమావేశాల్లో తీర్మానం చేయకుండా ఊర్లో చాలా పనులు ఆగిపోతాయి. ఈరోజు సమావేశంలో చర్చించాల్సిన అంశాలకు వస్తే కొన్ని ముఖ్యమైన మాత్రమే చెప్తాను. ఒకటి, బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని శాశ్వత పద్ధతిలో పునర్నిర్మించడానికి, అంటే మనకు తెలుసు Basapuram tank summer storage tank ఒకవైపున గోడ కూలిపోయి బాగా ఇబ్బంది పరిస్థితుంది. దాంట్లో నీళ్లు నింపుకోవడానికి 100కు 100% నింపలేకున్నాం. కేవలం 50-60% మాత్రమే నీళ్లు నింపగలుగుతా ఉన్నాం.
ఆ గోడ రిపేర్ చేసుకోవడం కానీ దాని శాశ్వత పద్ధతిలో మళ్ళీ పునర్నిర్మించడానికి 37 కోట్ల రూపాయల నిధులు 2023 నవంబర్లోనే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు విడుదలైంది. నవంబర్లో ఉంటే వెంటనే నవంబర్ అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చిల వరకు కూడా 4-5 కౌన్సిల్ సమావేశాలు జరిగి ఉంటాయి. వాటిల్లో వెంటనే దీన్ని తీర్మానం చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్లు పెట్టి ఇంట్రెస్టింగ్గా చేసి ఉంటే 4-5 నెలలు ఇప్పుడు పని మొదలయ్యేది. ఈ 7 నెలలకు వచ్చాం మనం, అంటే 8 నెలల కాలంలో చాలా పనులు పూర్తయ్యేవి కూడా, కానీ అలా జరగలేదు. దానికి డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, అంటే మేము ఇలా పునర్నిర్మిస్తామనే డిజైన్లతో కూడినటువంటి డిపిఆర్ని సబ్మిట్ చేస్తే దానికి సంబంధించిన డబ్బులు 37 కోట్ల రూపాయలు మనకు అందుబాటులోకి వస్తాయి. వచ్చిన వెంటనే పనులు మొదలడం సాధ్యమవుతుంది. దానికి కొంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా మనకి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే రెండవది అమృత్ 2.0 అంటారు. అమృత్ పథకం ఇది. అంటే 4 పథకాలు ఉన్నాయి దీంట్లో. నీటి పారుదలని మెరుగుపరుచుకోవడానికి కొంత డబ్బులు, అలాగే బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీల్లో నీటి సరఫరా పెంచుకోవడానికి అవసరమైనటువంటి వసతులు, అలాగే మురుగునీటిని శుద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి వసతులు లాంటివన్నీ కూడా ఈ ప్రాజెక్ట్ అమృత్ పథకంలో వస్తాయి. ఈ 4-5 పథకాలకు కలిపి సుమారుగా 129 కోట్ల రూపాయలు, సుమారుగా అందాజుగా 129 కోట్ల రూపాయలు మనకు అలాట్మెంట్ అయి ఉన్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. ఇంత పెద్ద డబ్బుల కోసం మనం డిపిఆర్లు తయారు చేసుకోవాలి, అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకోవాలి. దానికి సంబంధించిన అంచనాలు అవన్నీ కూడా ఇంతకుముందు టెండర్ రూపంలో ఇచ్చి ఉన్నారు, ఎవరెవరు తయారు చేస్తారని. కౌన్సిల్ అప్రూవల్ చేస్తే వాళ్ళు వెంటనే డిజైన్లు ఇస్తారు. ఆ డిజైన్లు సప్లై చేస్తే ప్రభుత్వానికి వెంటనే కొంత డబ్బులు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఇచ్చే డిజైన్లని ఆధారంగా చేసుకునే అవకాశం. దీనికి సంబంధించిన చర్చ కూడా ఈరోజు ఉండే. ఇంకొక పథకం ముఖ్యమైనది మీరు చూస్తా ఉన్నారు, రామ్జల నీటిని తోడేసే కార్యక్రమం మనము కళ్ళతో చూస్తాము. నాకు నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు రామ్జల మీద ఆ జాతరకి వెళ్ళాను. నిన్న అమ్మవారి దగ్గరికి వెళ్తే చాలా మంది పిల్లలు అక్కడ క్రికెట్ ఆడుతా ఉన్నారు రామ్జల చెరువులో. అంటే నీళ్ళన్నీ తోడేసాయి, కొన్ని నీళ్ళే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది, చూడటానికి అందంగా కనిపిస్తా ఉంది. అందరూ క్రికెట్ ఆడుతా ఉన్నారు. నీళ్ళన్నీ ఆ చెడు నీళ్ళు ఏవైతే ఉన్నాయో, ఏ నీళ్ళు అయితే తాగి చచ్చిపోయారని మనం అనుకున్నాము. ఆ నీళ్ళన్నీ తోడేసాం. ఇక కొన్ని నీళ్ళే ఉన్నాయి, తోడేస్తాము, మొత్తం క్లీన్ చేస్తాము. దయచేసి ఆదోని ప్రజలందరూ ఒక్కసారి రామ్జలాకి వెళ్ళి ఆ చెరువును పరిశీలించాల్సిన అదిగా నేను కోరుతా ఉన్నాను. అక్కడ చాలా నీట్గా క్లీన్ చేస్తా ఉన్నాం, నీళ్ళన్నీ తీసేస్తా ఉన్నాం. మంచి ప్లే గ్రౌండ్గా ఉంది, సరదాగా. అట్లాంటి అవకాశం మళ్ళీ రాదు. మీరు చెరువులోకి వెళ్ళి రామ్జలా చెరువులోకి వెళ్ళి అలా తిరిగి రావచ్చు, పిల్లలు కుటుంబాలతో సహా అట్లా సరదాగా వెళ్ళి రావచ్చు. మళ్ళీ నీళ్ళని నింపేస్తే మీరు దాని లోపలికి పోలేరు. కాబట్టి ఒకసారి అందరినీ కూడా దాంట్లోకి వెళ్ళి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ రామ్జల నీటి శుద్ధి కోసం, అలాగే బసాపురం ట్యాంకులో నీటి శుద్ధి కోసం అవసరమైనటువంటి పనులను కూడా, పనులు జరుగుతూ ఉన్నాయి, ఓ వైపున పనులు చేస్తా ఉన్నాం. వాటి అప్రూవల్ కూడా ఈరోజు కౌన్సిల్ ఇవ్వాల్సిన అవసరం ఉండింది. ఆ చర్చ కూడా ఈరోజు ఉండింది. అలాగే మనం ఇప్పుడు ఇంటింటికి మీరు చూస్తున్నారు, 4-5 రోజుల నుంచి నాకు కూడా కొంత సమాచారం ఇచ్చారు ప్రజలు. వచ్చే నీళ్ళన్నీ కూడా రంగు మారి వస్తా ఉన్నాయి కొన్ని కాలనీల్లో అని చెప్తా ఉన్నారు. కొన్ని కాలనీల్లో బాగాలేవు సార్, ఇది చూడడానికి ఇట్లా ఉన్నాయి ఏంటి సార్ నీళ్ళని ఫోటోలు పెడతా ఉన్నారు. ఇవన్నీ ఎందుకున్నాయంటే కొత్తగా టీబీ డ్యాంలో, తుంగభద్ర డ్యాంలో నుంచి వచ్చిన నీళ్ళని మనము సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లోకి తీసుకొని అక్కడి నుంచి మనం పంపు చేసుకొని కొత్త నీళ్లు, ఇవన్నీ కూడా వరదలో వచ్చినటువంటి కొత్త నీళ్లు. అందువల్లే మేము అందరికీ చెప్తున్నాము, కాచి వడగట్టి నీళ్లు తాగండి, ఈ కొత్త నీళ్లు ఇవి ఎక్కడి నుంచో పారుదలుగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రంగు మారి వస్తూ ఉన్నాయి. నీళ్లు ఉండాలి కదా, ఇక్కడ ఉన్న నీళ్ళనే మనం సప్లై చేయగలుగుతాం అని చెప్తా ఉన్నాం. కొత్త నీళ్లు కాబట్టి ఎవరు కంగారు పడద్దని కూడా చెప్తా ఉన్నాను నేను. ఎవరికైనా రంగు మారిన నీళ్లు అవన్నీ వస్తే ఒక 4-5 రోజులు పోతే కొత్త నీళ్ళు మళ్ళీ పాత నీళ్లు వచ్చే లోపల నీళ్లు మామూలు కలర్లోకి వచ్చేస్తాయి. అదే సమయంలో ఈ నీళ్ళని, తాగునీటిని శుద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి క్లోరిన్ సిలిండర్లు కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, ఆలం కానీ ఇవన్నీ కూడా వేసి నీళ్ళని శుద్ధి చేయాలి. దానికి సంబంధించినటువంటి కొనుగోలు అవి కొంటే కదా, అది మున్సిపాలిటీకి సప్లై చేస్తే అవన్నీ కూడా మనం వాడుకోవడానికి వీలు. దానికి సంబంధించినటువంటి కొనుగోలుకు సంబంధించి అవి కొనుక్కోండి అని చెప్పి కౌన్సిల్లో మనం ఆమోదం తీసుకోవాల్సిన అవసరం, అది కూడా ఈరోజు చర్చలో ఉండే. అన్నిటికంటే ముఖ్యమైనది అన్నా క్యాంటీన్లకి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడికి కూడా 5 రూపాయలకే మంచి భోజనం పెట్టాలనేటువంటి అన్నా క్యాంటీన్ పథకానికి సంబంధించిన 3 క్యాంటీన్లకు సంబంధించిన, ఇంతకుముందు ఉన్నాయి మన దగ్గర 3 క్యాంటీన్లు, వాటిని మరమ్మత్తు కోసం మనం ప్రతిపాదనలు రెడీ చేశాం. దానికి కూడా ఈరోజు కౌన్సిల్ ఆమోదం దాని గురించి చర్చించాల్సి ఉండే, చర్చించి ఆమోదం తెలపాల్సి ఉండే.
అది ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రతి ఇంటికి వచ్చి చెత్త వసూలు చేస్తా ఉంటాం, చెత్త తీసుకువెళ్తా ఉంటాం. తడి చెత్త, పొడి చెత్త అని ఆటోలు బండ్లు తీసుకెళ్తా ఉంటాయి. ఈ ఆటోలకు సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళకు బాడుగ కానీ, డీజిల్ కానీ, వాటికి జీతభత్యాలు కానీ జనవరి నుంచి ఇవ్వలేదు. జనవరి నుంచి జూన్ దాకా ఇవ్వాల్సినటువంటి ఈ జీతభత్యాలు, ఆటో డబ్బులన్నింటినీ కూడా మనం క్లియర్ చేస్తే కదా రేపటి నుంచి చెత్త బండ్లు వచ్చేది. మనం డబ్బులు ఇవ్వలేదు అంటే చెత్త బండ్లు రావు రేపటి నుంచి. మన చెత్త ఎవరు క్లీన్ చేస్తారు? దానికి కూడా ఈరోజు కౌన్సిల్లో చర్చ జరగాల్సి ఉండే, దానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా మనం ఇవ్వాల్సి ఉండే. ఇవన్నీ ఇది ఒకటి. అలాగే చాలా మంది కౌన్సిలర్లు, ఇక్కడున్న కౌన్సిలర్లే, వాళ్ళు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లే, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుల్లో జరగాల్సిన పనులు, కొంతమంది రోడ్డు వేయమను, కొంతమంది రోడ్డు వెడల్పు చేయమను, కొంతమంది కాలువ కట్టమను, కొంతమంది మురుగునీరు క్లీన్ చేయమని చెప్పు, కొంతమంది ట్యాప్ వేయమని చెప్పి ఇట్లా రకరకాల పనులు చెప్పున్నారు. దానికి సంబంధించిన 10-12 పనులు వాళ్ళు ఇచ్చినవే, వాళ్ళ అప్లికేషన్ వాళ్ళని వాటిని కూడా పెట్టాం. ఆమోదం తెలిపితే ఆయా మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకు వాళ్ళకు కూడా మంచి పేరే వస్తుంది. యాక్చువల్గా వాళ్ళ పనులు కూడా దీంట్లో ఈరోజు చర్చలోకి వచ్చి ఉండే. ఇట్లా ఎన్నో రకాల మంచి ప్రపోజల్స్ అన్నింటినీ కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. కౌన్సిల్ సమావేశానికి సంబంధించినటువంటి ఈరోజు ఎజెండాలో సుమారు 27 అంశాలతో మనము చర్చ చేయాల్సిన ఉండే. ఈ అప్రూవల్స్ వచ్చి ఉంటే ఈ నెల ప్రశాంతంగా గడిచేది. కానీ దురదృష్టం ఈరోజు కౌన్సిలర్లు సమావేశానికి రాలేదు. పోనీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంది అనిపిస్తే రాలేమంటే, ఎవరన్నా ఒకరికి ఒంట్లో బాగాలేదంటే, లేదా ఒకరు ఊర్లో లేరు అంటే, ఒకరిద్దరు ముగ్గురు వేరే ఊర్లోకి వెళ్ళారంటే అది దాంట్లో అర్థం ఉంది. 42 మంది కౌన్సిలర్లలో 32 మంది ఎందుకు రాలేరు అంటే, 31 మంది, 41లో 31 మంది రాలేదు కౌన్సిల్ కంటే దానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కౌన్సిలర్ అలా ఎందుకు చేశారు? పోనీ మీకు ఈరోజు సరైన సమయం కాదు అంటే మున్సిపాలిటీకి చెప్తే ఇంకో రోజు ఆర్గనైజ్ చేసేవారు. ముఖ్యమైనటువంటి బిల్లులు, ప్రజలకు అవసరమైనటువంటి, ప్రజలకు ఉపయోగపడేటువంటి, మున్సిపాలిటీని సాఫీగా నడపాల్సినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఇటువంటి బిల్లుల్ని అప్రూవ్ చేయాల్సిన బాధ్యత, అప్రూవ్ చేయాల్సిన అవసరం ఇవన్నీ కూడా కౌన్సిల్కే ఉంటది. కాబట్టి దీన్ని అవాయిడ్ చేయడం వల్ల, దీన్ని గైర్హాజరవ్వడం వల్ల వాళ్ళు ఏ విధంగా ఏం చెప్పాలనుకున్నారో నాకైతే సమాచారం లేదు. నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా, అయ్యా వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లారా, మీకు అందరికీ కూడా మీకు చేతులెత్తి వేడుకుంటా ఉన్నా. రాజకీయ పార్టీలు వేరే ఉండొచ్చు, నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అయి ఉండవచ్చు, మీరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు అయి ఉండవచ్చు, కానీ ఊరి బాగు కోసం మున్సిపాలిటీకి సంబంధించిన అంశాల్లో అన్ని పార్టీల వాళ్ళు కూడా, అది bjp ఎమ్మెల్యే అయినా, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లైనా, తెలుగుదేశం కౌన్సిలర్లైనా, ఇంకొకరైనా ఇంకొకరైనా, అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఊరిని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఊరి అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. కేవలం మనం రాజకీయాలు అన్నవి కేవలం ఎలక్షన్ల వరకు చేసుకుంటే సరిపోతుంది. ఎలక్షన్ల తర్వాత కూడా అభివృద్ధి విషయంలో దయచేసి అందరూ కలిసి రావాలని, అభివృద్ధి జరిగే విషయంలో లేదా నిర్ణయాల ఊరికి సంబంధించినటువంటి మంచి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు, అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు కూడా ఒకతాటి మీదకి వచ్చి కలిసి రావాలి. ఈరోజు ఇన్ని ఇన్ని ప్రతిపాదనలు చర్చకు రాకపోవడం వల్ల ఎన్నో అంశాల్లో వెనుకబడతాం. ఒక నెల రోజులు, మళ్ళీ నెల రోజుల తర్వాత ఈ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సి, నెల రోజులు మనం ఇబ్బందే కదా. మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏదో ఒక డిపార్ట్మెంట్కి ఏదో వాడికి ఇబ్బందే కదా, ఇది అవసరం లేదు అంట. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వచ్చి ఇక్కడ కౌన్సిల్లో చర్చించండి. కౌన్సిల్ అన్నది మీ భావాలు చెప్పుకోవడానికి, మీకున్న ఇబ్బందిని చెప్పుకోవడానికి, మీకున్న రాజకీయంగా కూడా ఏదైనా ఉంటే కూడా కౌన్సిల్లోకి వచ్చి ప్రజల ముందు మాట్లాడితే బాగుంటది. అలా కాకుండా కౌన్సిల్కి రాకపోతే దాన్ని మేము ఏ విధంగా అర్థం చేసుకోవాలా అని నేను ఆ వైఎస్ఆర్సిపి కౌన్సిలర్ని అడుగుతా ఉన్నాను, వాళ్ళను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కూడా, దయచేసి ఈ కౌన్సిల్ సమావేశాలకి రండి, కౌన్సిల్లో ఆమోదం తెలపండి. మీకు ఏదైనా మీకు అబ్జెక్షన్స్ ఉంటే కూడా దాన్ని చర్చిస్తాం. మీకు ఏదైనా దీని మీద ఇంకోటి ఏదైనా సమస్య ఉంటే పూర్తిగా చర్చిస్తాం. ఊరి మీరు సమావేశాలకు రాకపోతే, మీరు కౌన్సిల్కు రాకపోయి మీరు చర్చలో పాల్గొనకపోతే అప్పుడు ఇబ్బంది పడుతుంది, మున్సిపాలిటీ ఇబ్బంది పడుతుంది, ఊరి అభివృద్ధి ఇబ్బంది పడుతుంది. ఊరికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాల్సిన మీరు కూడా కీలక పాత్ర ఉన్నారు కదా, మీకు కూడా బాధ్యత ఉంది కదా. బాధ్యత నుంచి దూరంగా ఎందుకు పోవాలనుకుంటున్నారో నాకు అర్థం కాదు. కాబట్టి దయచేసి ప్రజల తరఫున, ఆదోని ప్రజల వైపు నుంచి మున్సిపల్ కౌన్సిలర్లకందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ వాళ్ళకి విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి మిమ్మల్ని మీ వార్డుల్లో కౌన్సిలర్లుగా ప్రజలు ఎన్నుకున్నారు.
వాళ్ళందరూ కూడా ఎన్నో పిటిషన్లు వస్తూ ఉంటాయి మీ దగ్గరికి. ఆ వార్డులో అభివృద్ధి చూడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. మీరు ఇక్కడికి వచ్చి కౌన్సిల్లో అన్ని విషయాలు చర్చించి మీ మీ వార్డుల్లో జరగాల్సిన పనులు, మీ వార్డుల్లో రోడ్డు వేయాలన్నా, గుంతలు పొడచాలన్నా, కాలువలు వేయాలన్నా, మంచినీళ్ళు కావాలన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకేదైనా ఆక్రమణలు ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. దాన్ని వదిలే అవన్నీ కూడా ఎక్కడ చర్చించాలా? కౌన్సిల్లోని సమావేశాల్లోనే చర్చించాలి. అందువల్లే ప్రతి నెల కౌన్సిల్ సమావేశం పెడతాం ఇక్కడ. సో దయచేసి కౌన్సిల్ సమావేశాలని సాఫీగా జరగనివ్వండి. తప్పనిసరిగా కౌన్సిల్ సమావేశాలకు హాజరు కండి. కౌన్సిల్ సమావేశాల్లో ఆదోని అభివృద్ధికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు అమలవ్వాలంటే మీ ఆమోదం కూడా తప్పనిసరి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, నేనే చెప్పాను, కేంద్ర ప్రభుత్వం 37 కోట్ల రూపాయలతో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. అలాగే కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకం కింద 129 కోట్ల రూపాయలు ఇక్కడ ఇస్తాం. అలాగే ఇలా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీకి నిధులను కేటాయిస్తా ఉంది. నిధులు వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా ఆదోని అభివృద్ధికి ఖర్చు పెట్టాలంటే మీ ఆమోదం, కౌన్సిల్ ఆమోదం, మున్సిపాలిటీలో ఉన్నటువంటి అందరు కౌన్సిలర్ల ఆమోదం తప్పనిసరి. కౌన్సిలర్లు ఆమోదించకుండా, కౌన్సిల్లో చర్చించకుండా ఏ అభివృద్ధి పథకాన్ని కూడా, ఏ నిధులని కూడా మనము ఖర్చు పెట్టడం మున్సిపాలిటీకి సాధ్యం కాదు. కాబట్టి ఈ అవకాశాన్ని మీకు కూడా ఆదోని అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని, నాకున్న అవకాశాన్ని, మీకున్న అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుందాం రండి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ చెప్తాను కదా, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చినట్టు 37 కోట్ల రూపాయలు వచ్చి ఇప్పటికే 6-7 నెలలు అయింది. మరింత కాలం మనం వేచి చూస్తే దాన్ని కరెక్ట్ సరైన టైంలో మనము ప్రాజెక్ట్ రిపోర్ట్లు సప్లై చేయకుండా దాన్ని అలాగే వదిలేస్తే అవి వెనక్కి వెళ్ళిపోతాయి. దానివల్ల ఏమిటి, ఊరికి ఏం మంచి జరుగుతుంది ఆలోచన చేయండి. అలాగే సుమారుగా 129 కోట్ల రూపాయలకు సంబంధించిన అమృత్ పథకానికి సంబంధించినటువంటి పథకాలు ఈ డబ్బులు వచ్చినాయి. వీటికి కూడా మనం సరైన సమయంలో డిపిఆర్లకు చేసుకోకుండా, వాళ్ళ ఇంజనీర్ల వెనకాల వాళ్ళ వెనకాల పడకుండా, కౌన్సిల్ ఆమోదం తెలపకుండా ఈ 129 కోట్ల రూపాయల్ని కూడా మనం ఖర్చు పెట్టుకోవడం సాధ్యం కాదు. ఇవి కూడా మనకు వచ్చి సుమారుగా 5 నెలలు అయింది.
కాబట్టి వీటిని ఖర్చు పెట్టాలన్నా సరే మీ కౌన్సిల్ ఆమోదం, కౌన్సిల్కి సంబంధించినటువంటి సపోర్ట్ అవసరం మాకు. కాబట్టి దయచేసి ఏ పథకాన్నైనా సరే ముందుకు తీసుకెళ్లాల్సి వస్తే మీరందరూ కూడా మాతో కలిసి రావాలని మీ ద్వారా కౌన్సిలర్లందరికీ కూడా విన్నవించుకుంటూ, ప్రజల అవసరాలు రాజకీయ అవసరాల కంటే చాలా గొప్పవి. రాజకీయంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, నేను bjp లో ఉన్నాను, నేను కూటమిలో ఉన్నాను, తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిపి ఉన్నాను. నేను నా రాజకీయ పార్టీ వేరు, మీ రాజకీయ పార్టీ వేరు. కాబట్టి మనము ఇలా దూరంగా ఉంటే, లేకపోతే మనం కలిసి నిర్ణయాలు తీసుకోకపోతే నష్టం జరిగేది ఆదోనికి. రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, రాజకీయాలు కొట్టుకుంటూ ఉంటాం మనం, రాజకీయాలు మాట్లాడుకుంటూ ఉంటాం, ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటాం అని సర్వసాధారణంగా జరిగేవే. దానికేం పెద్ద ప్రాధాన్యత ఏమీ లేదు. రాజకీయాల కంటే ఆదోని అభివృద్ధి కీలకమైనది. రాజకీయాల కంటే కౌన్సిల్ సమావేశంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా కీలకమైనవి. రాజకీయాల కంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మనకు పంపించిన డబ్బుల్ని సరైన టైంలో ఖర్చు పెట్టగలగడం గొప్ప విషయం. దీని పట్ల ఎవరు నిర్లక్ష్యం వహించకూడదని నాకు కూడా ఈరోజు విజయవాడలో సమావేశం ఉండే, నేను ఆఫీసర్లకు వస్తానని చెప్పిన కొంతమందికి ఆదోనికి సంబంధించిన అభివృద్ధి కోసం ఒక ఆఫీసర్ దగ్గరికి నేను వస్తానని చెప్పి ఉన్నాను. అయినప్పటికీ కూడా ఈరోజు కౌన్సిల్ సమావేశం ఉందని చెప్పి నిన్నంతా కూడా నేను, కమిషనర్ గారు, మిగతా ఆఫీసర్లందరూ కూర్చున్నాం. కూర్చొని 2-3 గంటల పాటు ఒక్కొక్క బిల్లు గురించి ఓ బిల్లు వాళ్ళని ఏం చెప్పాలి, కౌన్సిల్లో ఎలా దీన్ని మనం పాస్ చేయించుకోవాలి, వాళ్ళకు ఏదైనా డౌట్స్ వస్తే ఎలా క్లియర్ చేయాలా అని మేమంతా కూర్చొని 2-3 గంటలు నిన్న పొద్దున ఒక 2 గంటలు, సాయంకాలం ఒక 2 గంటలు కూర్చొని దీని మీద పూర్తి స్థాయి చర్చ చేసినాం. తీరా పొద్దున్న లేచి మేమంతా రెడీ అయ్యి కూర్చున్న సమయానికి కౌన్సిలర్లు రాలేదండి, సమావేశం వాయిదా పడింది అని చెప్తున్నారు. ఇది బాధాకరం కదా. ఎవరి కోసం చేస్తున్నాం ఇవన్నీ? నేను మా ఇంట్లో ఏమైనా పెళ్ళుందా, లేదా కమిషనర్ ఇంట్లో ఏమైనా పెళ్ళుందా, ఆఫీసర్ ఇళ్ళలో ఏమైనా ఫంక్షన్లు ఉన్నాయా? ఇది మా కోసం కాదు. మేము ఇంత తయారీ ఎందుకు చేస్తా ఉన్నాం, ఇంత ఎందుకు కష్టపడతా ఉన్నాం, ఇంత చేస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ఊరి కోసమే కదా. నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రాజకీయ అంశంగా తీసుకుని ఎవరిని విమర్శించాలని లేదు, కానీ ఉన్న విషయాలని మీ ముందు పెట్టి కౌన్సిలర్ల అప్రూవల్ తీసుకొని ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలనే గట్టి పట్టుదలతో ఉన్నాను నేను. కాబట్టి అభివృద్ధికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.